ఆ రోజు ఆడ 10 పోతాను అంటే
నిన్న మన కనగల్ మండల పంచాయతీ కార్మికుల మండల అధ్యక్షుడు జిల్లా విజయ్ రేగట్టే అతను ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి కులం పేరుతోటి దూషించినందుకు ఈరోజు సిఐటి గ్రామ పంచాయతీ కార్మికులు అందరూ కలిసి నిరసన తెలియజేసి గ్రామ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేసే వరకు మా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ దానికి మద్దతుగా CITU జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు వచ్చారు.
నిన్నే ఫోన్ చేసి హైదరాబాద్ పోతున్నాను అని చెప్పి సర్లే అది లెక్క లెక్క ఏంటి 5 రోజుల తర్వాతనే అది మళ్ళీ మనం ఆయనకైనా ఉన్నాయి చార్జర్ ఉన్నాయి. 5,000 1500 ఆయనకి ఇచ్చిన 3,000
మన కార్మికులు ఉద్దేశించి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నువ్వు
కనగల్లు మండల గ్రామ పంచాయతీ కార్మిక సోదరి సోదరులారా, కనగల్లు మండల ప్రజలారా, ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల్ని పంచాయతీ కార్యదర్శులు స్పెషల్ ఆఫీసర్ల పాలనలో మనుషులుగా చూడడం లేదు.
5,000 ఆయనకనే ఉన్నాయి.
పనిభారం పెంచారు, తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతూ అడ్డగోలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
5,000
ఈరోజు నల్గొండ జిల్లా కనగల్లు మండలం రేగట్టె పంచాయతీలో గత 20 సంవత్సరాలుగా పంచాయతీ కార్మికుడిగా పనిచేస్తున్నటువంటి జిల్లా విజయ్ ఒక కార్మికుడే కాదు, ఈ మండల యూనియన్ కు మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి కార్మికుడు.
మళ్ళీ మన 10,000 అది 10,000 ఆ రోజు 500 5,000 5,000 ఆయనకి
ఆయన చిన్న విషయంలో పంచాయతీ కార్యదర్శితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నువ్వోడ్రా నాకు చెప్పడానికి, మాదిగ ముండా కొడక అని కులం పేరుతో తిడుతూ, అంటే బూతులు మాట్లాడుతూ తీవ్రంగా అవమానపరిచినటువంటి పరిస్థితి ఈరోజు రేగట్ట పంచాయతీలో ఉంది.
తోలుకొని ఇప్పుడు నాకు కావాలి 2,000 ఉండే 1000 రూపాయలు ఫస్ట్ తెచ్చుకున్నా 2,000.
ఈ అక్కడ పంచాయతీ కార్యదర్శి ఉన్నటువంటి సుంకిరెడ్డి నర్సిరెడ్డి గారు పక్కనే ఉన్నటువంటి పగిడిమర్రి గ్రామానికి సంబంధించిన వాడు, ఆయన రెడ్డి అహంకారి. ఇలా జిల్లా విజయ్ అయినటువంటి దళితుణ్ణి, దళిత కార్మికుణ్ణి కులం పేరుతో దూషించి అవమానపరిచి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని జిల్లా గ్రామ panchayat employees and workers union జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆయన్ని వెంటనే ఈ మాటలు మాట్లాడి విజయ్ని అవమానపరిచినటువంటి పంచాయతీ కార్యదర్శి నర్సిరెడ్డి పైన SC ST atrocity case book చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వెంటనే ఈ రకంగా అహంకారంతో మాట్లాడినటువంటి కార్యదర్శిని విధుల నుంచి కూడా తొలగించాలి, సస్పెండ్ చేయాలి. అది చేయకపోతే ఈ పోరాటం, ఈ నిరసన ప్రదర్శనతో ఆగదు. రేపు కలెక్టర్ని కలుస్తాం, డిపిఓని కలుస్తాం, అవసరమైతే జిల్లా వ్యాప్త నిరసనలకు పిలుపునిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా నర్సిరెడ్డి అనేటువంటి పంచాయతీ కార్యదర్శి అక్కడ ఆయన చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు విజయ్కి తెలుసు. ఆ అవినీతి అక్రమాలు చేయమని దాన్ని ప్రతిఘటించాడు విజయ్. అందుకోసమే రోజు కక్ష కట్టి కులం పేరుతో తిడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకే సంవత్సరంలో 2 సార్లు ఇంటి పన్నులు వసూలు చేశారు, తప్పులు లెక్కలు రాసి బిల్లులు వసూలు చేస్తా ఉన్నాడు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి నేను చెయ్యను ఈ పని అన్నందుకు ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుడైనటువంటి విజయ్ని ఇలా అడ్డగోలిగా నోటికి ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ అవమానపరిస్తే చూస్తూ ఊరుకోవడానికి గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధంగా లేరు, తిరగబడతారు అని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అందుకనే ఇదే కాదు, నల్గొండ జిల్లాలో కానీ కనగల్ మండలంలో కానీ పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్లు ఒకటి దృష్టిలో ఉంచుకోవాలి. గ్రామ పంచాయతీ కార్మికులు అంటే మీ కింద బానిసలు కాదు. మీరు గ్రామానికి పెద్ద జీతగాళ్ళు అయితే వీళ్ళు చిన్న జీతగాళ్ళు. మీరు వాళ్ళు కలిసి గ్రామ ప్రజలకు సేవ చేయాలి. కానీ మీరు ఆఫీసర్లాగా, దొరల్లాగా, పెత్తందారులాగా మేము వ్యవహరిస్తామంటే ఖబర్దార్ యూనియన్ CITU చూస్తూ ఊరుకోదని చెప్పి సందర్భంగా ఈరోజు పంచాయతీ కార్యదర్శులకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. అందుకనే ఎక్కడైనా మంచి కార్యదర్శులు ఉంటే స్వాగతిస్తాం, ఎక్కడైనా మంచి అధికారులు ఉంటే వాళ్ళని గౌరవిస్తాం. కానీ మమ్మల్ని మనుషులుగా చూడాలి, మా శ్రమను గౌరవించాలి, మాకు వేతనాలు ఇవ్వాలి, మా సమస్యలు పరిష్కరించాలి. మీరు అవినీతి ఉండకుండా ఉంటే మేము గౌరవిస్తాం. కానీ ఆ రకంగా కాకుండా ఈ రోజు మమ్మల్ని మీ అవినీతిని అడ్డుపడుతున్నామని, అవినీతి ఉండలేమని, మీరు చెప్పిన పని చేయట్లేమని ఈరోజు మమ్మల్ని వేధిస్తే ఈరోజు జిల్లాలో యూనియన్ చూస్తూ ఊరు కాదు. రాబోయే రేపటి నుండి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రేపు కలెక్టర్ కు డిపిఓకు మెమోరాండం ఇస్తాం. ఆ తర్వాత ఆయన సస్పెండ్ చేయకపోతే, ఆయన మీద కేసు బుక్ చేయకపోతే జిల్లా వ్యాప్త ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ.